Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. రామారెడ్డి కాంగ్రెస్ మండల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా నియమితులైన దోమకొండ బైర్ యాదవ్ స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కృతజ్ఞతలు తెలపడం జరిగింది. కాలభైరవ స్వామి ఆలయ అభివృద్ధి కొరకు కోటి రూపాయలు విడుదల చేశాడని దోమకొండ బైర్ యాదవ్ శాసనసభ్యులు మదన్ మోహన్ కు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
మండల్ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఎన్నుకోబడినందుకు ఇప్పుడు అలాగనే మా మండలంలోని ప్రతి ఒక్క బాడీకి, సీనియర్ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు మరియు జెడ్పీటీసీలకు, కాబోయే జెడ్పీటీసీలకు అందరికీ, కాబోయే ముఖ్యంగా లేడీస్ అనుబంధ సంఘాలకు మరియు యూత్ బాడీకి వీళ్ళందరికీ తోడుగుంటానని, మదనన్న బాటలో నడుస్తానని, సార్ అడుగుజాడల్లో నడిచి అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా మదన్ సార్ గారు మా రామారెడ్డి మండల్ విసన్నపల్లి కాలభైరవ స్వామి టెంపుల్కు కోటి రూపాయల నిధులు మంజూరు చేసినందుకు ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా శాసనసభలో ఏ ఎన్ని ఇనివెరగని స సందర్భంగా ఎవరు మాట ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటిదాకా మా ఊరు పేరెత్తలే, మా టెంపుల్ పేరెత్తలే. ఈసారి మా మదన్ సార్ వచ్చి శాసనసభలో మా ఊరు పేరు తీసి కాలభైరవ స్వామి టెంపుల్ మొత్తం భారతదేశం మొత్తం వినిపించేలాగా గర్జించి మాట్లాడి చెప్పినందుకు చాలా సంతోషంగా ఉన్నది. చాలా చక్కగా మాట్లాడు సారు. మా సమస్యలన్నీ, మా విలేజ్ సమస్యలు కానీ, మా మండల సమస్యలు కానీ పూర్తిగా సమస్యలు తీర్చడానికి కంకణం కట్టుకున్నందుకు ఆయన ఎంటుండి మేమందరం కూడా సంసిద్ధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఇటు మీ Bairu Yadav, social media incharge, Ramareddy మండలం.